Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, PVS Krishnakumari గారు రాసిన Jeevana Vipanchi నవల 8వ భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. విపరీతమైన ప్రయాణాలు, శారీరక శ్రమ వల్ల నా ఆరోగ్యం, నాలో శక్తి తగ్గిపోసాగింది. ఇన్నాళ్లు లేనిది మళ్ళీ ఇప్పుడు నాన్న, జానీ ఇద్దరూ పదే పదే గుర్తుకొచ్చేవాళ్ళు. ఇండియా రావాలనే కోరిక రోజు రోజుకు పెరుగుతుంది. కానీ రాబర్ట్కి చెప్పలేను. నా కోసం తను ఎన్ని కష్టాలు పడ్డాడో ఎన్నడూ మర్చిపోలేను. నా 58వ పుట్టినరోజు ఉదయం లేస్తూనే విషెస్తో పాటు నాకు రాబర్ట్ చెప్పిన శుభవార్త, ఇండియా వెళ్తున్నాం అని. ఎంత మంచి వార్త! మా ఆఫీస్ బ్రాంచ్ ఇక్కడుంది, పెట్టి చాలా సంవత్సరాలైంది. కానీ నా అంతటి నేను ఇండియా వెళ్దాం అనేదాకా తను ఆ మాట ఎత్తలేదు. వెంటనే వదినకి వసుంధరకి ఫోన్ చేసి చెప్పాను ఇండియా వస్తున్నాము అని. ఎప్పటికప్పుడు వసుంధర ద్వారా నాకు ఇక్కడి పరిస్థితులు తెలుస్తూనే ఉన్నాయి. స్వాతంత్ర భారతం ఎలా ఉందో, నా ఊరు ఎలా ఉందో అన్ని ఆలోచనలే. మేము ఇండియా వెళ్తున్నామని చెప్పగానే వదిన ఎక్కడుంటారు అని అడిగింది. ఇంకా నిర్ణయించుకోలేదు, ముందు వసుంధర దగ్గరికి వెళ్తాం అన్నాను. వదిన మాట్లాడలేదు. కానీ తను ఎందుకు అడిగిందో నాకు అర్థమైంది. నిజంగా ఏడాదిన్నర ఎక్కడ ఉండాలి, అసలు అన్ని రోజులు ఎందుకు అనేది కూడా వదిన సందేహం. ఆ సందేహం నాకు వచ్చింది. ఎక్కడైనా మేము ఉన్నది 2 నెలలే, వచ్చి మళ్ళీ వెళ్ళిన సందర్భాలున్నాయి. కానీ ఎందుకు ఇప్పుడు ఇంతకాలం? నా మాతృభూమిలో నేను ఒక అతిథిలాగా ఉండటం, ఎక్కడ ఉండాలి అనుకోవటం నిజంగా శోచనీయం. అదే ప్రశ్న రాబర్ట్ని అడిగాను, ఏడాదిన్నర ఎక్కడ ఎందుకు ఉండాలి అని. దానికి రాబర్ట్ చెప్పిన సమాధానం నాకు పూర్తి సంతృప్తినివ్వలేదు. హైదరాబాద్లో ఉన్న మా బ్రాంచ్ ఆఫీస్లో చాలా సమస్యలున్నాయి, అవి తీరి అది బాగా అభివృద్ధి చెందేదాకా ఇక్కడ ఉండాలి అనుకుంటున్నట్లు చెప్పాడు. ఎంతో గొప్ప సేవా కార్యక్రమాలు చూడు దమయంతి అంటూ తను నాకు పుట్టపర్తి సాయిబాబా, జిల్లెళ్లమూడి అమ్మ ఫోటోలు, వారి సేవా కార్యక్రమాలకి సంబంధించిన వివరాలన్నీ ఇచ్చాడు. నేను అప్పటికే వారిద్దరి గురించి విన్నాను. ముఖ్యంగా బాబా గురించి మాట్లాడుతూ ఒక ఫారిన్ ఫ్రెండ్, మీ ఇండియన్స్ ఇంత గొప్ప సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళని ఎందుకు విమర్శిస్తారు? ఒక భగవంతునిగా కాకుండా కనీసం మానవత్వం పరిమళించిన వ్యక్తిగా చూడవచ్చు కదా అంటుండేది. తను ప్రతి సంవత్సరం పుట్టపర్తి వస్తూ ఉండేది. ఇవన్నీ పక్కన పెడితే అసలు రాబర్ట్ ఉద్దేశం ఏమిటో అర్థం కాలేదు. ఎప్పుడూ ఏ విషయమైనా స్పష్టంగా చెప్పే తను ఇప్పుడు ఎందుకో చెప్పటం లేదు. తన ప్లాన్ ఏమిటో తెలియటం లేదు. అదే అడిగాను. దానికి తన సమాధానం, ముందు మనం ఇండియా వెళ్దాం అన్నాడు. ఇక నేను రెట్టించలేదు. కానీ తనేదో ప్లాన్లో ఉన్నాడు.
ఎట్టకేలకు ఇండియా వచ్చాం. విమానం దిగగానే అదొక అనిర్వచనీయమైన ఆనందం. ఎప్పుడో ఒకసారి చదివాను, స్వామి వివేకానంద అమెరికా పర్యటన ముగించుకొని భారతదేశం వచ్చినప్పుడు విమానం దిగగానే పిడికెడు మట్టి తీసుకొని తన దేహానికి రాసుకున్నాడు అని. ఇప్పుడు నా మాతృభూమిని చూడగానే ఇంచుమించు అంతటి భావోద్వేగానికి లోనయ్యాను. ఇది నా మాతృభూమి, నేను పుట్టిన దేశం, నేను చదువుకున్నది ఈ గడ్డ మీదనే. దాదాపు 38 సంవత్సరాల తర్వాత ఈ గడ్డ మీద అడుగుపెట్టాను. అలాగే నిలబడిపోయిన నన్ను చూసి నా పరిస్థితి అర్థం చేసుకున్న రాబర్ట్ నా చెయ్యి పట్టుకొని నడిపించుకుంటూ వచ్చాడు. ఎయిర్పోర్టుకు వసుంధర భర్త, కొడుకు, కోడలు, పిల్లలతో సహా వచ్చింది. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని బయటికి వచ్చిన నన్ను చూడగానే వసుంధర ఆర్తిగా కౌగిలించుకొని ఏడ్చేసింది. వసుంధర నా స్నేహితురాలు మాత్రమే కాదు, గొప్ప ఆత్మీయురాలు కూడా. మా ఇద్దరిని ఆ స్థితిలో చూసి మిగిలిన అందరూ మమ్మల్ని ఓదార్చారు. మేము వసుంధర భర్త, పిల్లల్ని చూడటం ఇదే ప్రథమం. వసుంధర రాబర్ట్ని నన్ను పిల్లలకు పరిచయం చేసింది. ఉత్తరాలు, ఫోన్ల ద్వారా వసుంధర వాళ్ళ ఆయన సుందరేష్తో మాట్లాడుతూ ఉండటం వల్ల, ఫోటోల్లో చూడటం వల్ల ముఖాముఖి చూసింది లేకపోయినా సుందరేశన్ మాకు కొత్తగా అనిపించలేదు. రాబర్ట్ అతను పరస్పర నమస్కారాలు చేసుకున్నారు. పిల్లలైతే ఎంతో తెలిసిన వాళ్లలాగా, హాయ్ అంకుల్, ఆంటీ, ఎలా ఉన్నారు, మీకోసం ఎన్ని సంవత్సరాల నుంచో ఎదురు చూస్తున్నాం అంటూ చాలా అభిమానంగా పలకరించారు. మనసు గాల్లో తేలిపోతున్నది. కారులో వెళ్తున్నంతసేపు చిన్న పిల్లలాగా అటూ ఇటూ చూస్తూనే ఉన్నాను. ఎంత మార్పు! అసలు ఇది నాకు తెలిసిన మద్రాసేనా? పూర్తి తమిళ శాకాహార వంటలతో మాకు ఆ రోజు భోజనం. మేము మద్రాసులో ఉన్నన్ని రోజులు ప్రతిరోజు విందు భోజనమే. మేము ఇంగ్లాండ్ నుంచి తెచ్చిన బహుమతులు అందరికీ ఇచ్చాం. అంకుల్, మీరు మాకు ఇన్స్పిరేషన్, అమ్మ ఎప్పుడూ మీ గురించి చెప్తూ ఉంటుంది అన్నాడు వసుంధర కొడుకు సంపత్. వాడికి రాబర్ట్ అంటే విపరీతమైన అభిమానం. నేను ఆంటీ పక్షం. ఆ రోజుల్లో ప్రేమించి పెళ్లి చేసుకున్నదంటే ఎంత ధైర్యం కావాలి. సో ఆంటీ is great అంది వసుంధర కోడలు పరిమళ. అందరికంటే వసుంధర గొప్పది. మా ప్రేమని సమర్థించిన మొదటి వ్యక్తి తానే. విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిసినా ధైర్యంగా చర్చికి కూడా వచ్చి ఆ రోజు నుండి ఈ రోజు వరకు మాకు ఆత్మీయతానుబంధాన్ని పంచుతున్నది. నాకు సోదరి సమానరాలు అంటున్న రాబర్ట్ గొంతు సన్నగా వణికింది. నేను డిప్రెషన్లో ఉన్న ఆ 5 సంవత్సరాల కాలంలో రాబర్ట్ మానసికంగా కృంగిపోకుండా తన ఉత్తరాల ద్వారా అతనిలో ధైర్యాన్ని నింపింది. నేను పూర్తిగా కోలుకున్న తర్వాత రాబర్ట్ ఆ ఉత్తరాలు నాకు చూపించాడు. నా తోబుట్టువులు నన్ను వదిలేశారు, కానీ ఏమాత్రం రక్త సంబంధం లేని వసు తనకి చెల్లెలైంది.
వాతావరణం గంభీరంగా మారటంతో సుందరేష్, ఓకే, 2 రోజులు పూర్తిగా ఇంటికే పరిమితం, ఆ తర్వాత మంచి ప్రోగ్రాం సెట్ చేశా, అది అమలు చేద్దాం అన్నాడు. సుందరేష్ ప్రొఫెసర్గా చేసి ఈ మధ్య రిటైర్ అయ్యాడు. నేను వసు తనివి తీరా కబుర్లు చెప్పుకున్నాం. దానికి 2 ఆడపిల్లలు, 2 మగపిల్లలు, అందరి వివాహాలు అయ్యాయి. అందరూ మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు. పెద్ద కొడుకు ఇక్కడ ఉంటాడు, మిగిలిన ముగ్గురు ఉద్యోగరీత్యా వేరే చోట ఉన్నారు. వాళ్ళ అత్తగారి కుటుంబం, పిల్లలు, వాళ్ళందరి కబుర్లు చెప్పింది. దాని జీవితం చాలా ఆనందంగా ఉంది. జీవితం అంటే నేను, నా భర్త, నా పిల్లలు, ఆస్తులు కూడబెట్టుకోవటం అని కాకుండా ప్రేమని, మానవత్వాన్ని విశ్వమంతా పంచుతూ నిగర్వంగా, నిరాడంబరంగా జీవిస్తున్న మిమ్మల్ని చూస్తుంటే మీరు నాకు స్నేహితులైనందుకు గర్వంగా ఉంది అంది వసుంధర. రాబర్ట్, సుందరేష్ రాజకీయాలు, బిజినెస్, ఉద్యోగం అన్ని టాపిక్స్ మాట్లాడుకునేవాళ్ళు. ఆంటీ, మీ పేరు దమయంతి కదా, మరి మాయ ఏమిటి? మీ గురించి అక్కడ మ్యాగజైన్స్లో రాస్తున్నప్పుడు మాయ్ రాబర్ట్ అని ఉంటుంది ఒకరోజు అడిగింది పరిమళ. నేను ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు వాళ్ళకి నోరు తిరగక మధ్య 2 అక్షరాలతో మాయ కింద మార్చేశారు అన్న నా మాటలకి వసు నవ్వి, రాబర్ట్కి మాకు నీవు దమయంతివే అంది. మేము నెల రోజులు మద్రాసులో ఉన్నాం. ఆ నెల రోజులు తమిళనాడు, కేరళ, కర్ణాటకలో మేము చూడవలసిన ప్రదేశాలన్నీ చూసాం. మద్రాసులో నేను చదివిన స్కూలు, కాలేజు, బీచ్ ఒకటేమిటి అన్నీ చుట్టేశాం. దగ్గర దగ్గర 40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఆ మధుర స్మృతులు తలుచుకుంటూ ఎంజాయ్ చేశాం. అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అసలు ఆ ప్రదేశాలన్నీ రూపురేఖలు మారిపోయి ఉన్నాయి. అన్నయ్య వాళ్ళు అమెరికా వెళ్ళిన 2 సంవత్సరాలకే ఆ ఇల్లు అమ్మేశారు. నెల రోజులు గడిచిపోయాయి. నాకు ఒకటి అర్థం కావడం లేదు. అసలు ఆ తర్వాత మేము ఇండియాలో ఏం చేయాలి, ఎక్కడ ఉండాలి? ఆఫ్రికాలో కొన్ని గ్రామాలను అభివృద్ధి చేయాలి అని ఒక సంకల్పంతో చేశాను. కానీ ఇప్పుడు రాబర్ట్ దాని గురించి ఏమీ మాట్లాడటం లేదు. అయితే హైదరాబాద్లోని బ్రాంచి ఆఫీస్లో పనులున్నాయి. అక్కడ కనీసం 6 నెలలు ఉండాల్సి వస్తుందని మాత్రం తెలుసు. ఇప్పుడు చెప్పు సుందరేష్, మనం ఎలా ప్రొసీడ్ కావాలి అడిగాడు రాబర్ట్. నేను 2 ప్రాంతాలు సర్వే చేసి సెలెక్ట్ చేశాను. ముందు మనం రేపు వల్లూరు వెళ్ళొద్దాం, ఆ తర్వాత అక్కడికి వెళ్ళి తీరిగ్గా ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నాడు. రాబర్ట్ మొదటిసారి నాకు తెలియకుండా ఏదో చేస్తున్నాడు. ఇంకోటి, నాకు షాక్ మీద షాక్ ఇస్తున్నాడు. అసలు వల్లూరు ప్రోగ్రాం ఉందని నాకు తెలీదు. మేము ఇండియా రాకముందే తను సుందరేష్ కలిసి అన్ని ప్రోగ్రామ్స్ నిర్ణయించుకున్నారనుకుంటా. మద్రాసు నుంచి గుంటూరు దాకా ట్రైన్లో వెళ్ళి అక్కడి నుంచి కారు మాట్లాడుకుని వల్లూరు బయలుదేరాం. ఊరి పొలిమేర దగ్గరకు రాగానే ఏదో అర్థం కాని తేడా.
సీజన్ కాకపోవటంతో పొలాలన్నీ ఎండిపోయి ఉన్నాయి. మా ఇంటి పక్కనున్న చెరువు కట్ట దగ్గర కారు దిగి మా ఇంటి ముందుకొచ్చాం. అప్పటిదాకా నాలో ఉన్న ఎగ్జైట్మెంట్ స్థానంలో బాధ, గుండెలో సుడులు తిరుగుతూ బాధ. ఇది మా ఇల్లేనా? ఇలా పాడుబడిపోయిందేమిటి? నేను మా ఇంటి వైపే తదేకంగా చూస్తున్నాను. పూల చెట్ల స్థానంలో ఇంటి చుట్టూ పిచ్చి మొక్కలు మొలిచి వరండా అంతా బూజులు దండేలుగా వ్రేలాడుతూ భయానక స్థితిలో ఉంది. మా ఇల్లే కాదు, ఆ బజారు రూపురేఖలే మారిపోయాయి. పెద్ద పెద్ద అరుగులతో కళకళ్లాడుతూ ఉండే భవంతులలో సగం శిథిలావస్థకు చేరుకొని భూత్ బంగ్లాను తలపిస్తున్నాయి. మిగిలిన వాటి స్థానంలో కొత్త ఇళ్ళు వచ్చాయి. రాజవీధిని తలపించే మా వీధి కుచించుకుపోయినట్లుంది. రచ్చబండల్లా విలసిల్లిన అరుగులు భూమిలో కుంగిపోయి లేవలేక మంచంలో పడ్డ వృద్ధురాళ్లుగా కనపడుతున్నాయి. కనీసం వీధి తలుపు తీసుకొని ఇంటి చుట్టూ తిరిగి చూసొద్దాం అనుకుంటే వీధి తలుపుకి తాళం వేసింది. నా పరిస్థితి అందరూ గ్రహించారు. అందరం చెరువు కట్ట దగ్గరకు వచ్చాం. కలువ పూలతో కళకళ్లాడుతూ ఉండే చెరువు ఇప్పుడు గుర్రపు డెక్కతో నిండిపోయింది. చింత చెట్టు పరిసరాలు అపరిశుభ్రంగా ఉన్నాయి. వేసవి కాలం సాయంత్రం 4 గంటలైనా ఎండ తీవ్రత ఇంకా తగ్గలేదు. నరసంచారం లేక అంతా నిర్మానుష్యంగా ఉంది. అక్కడే అంకమ్మ చెట్టు కింద టవల్స్ పరుచుకొని కూర్చున్నాం. రాబర్ట్, సుందరేష్ పట్టణీకరణ వల్ల పల్లెలు ఎలాంటి దీనస్థితికి చేరుకుంటున్నాయో, వాటి ఉనికిని ఎలా కోల్పోతున్నాయో మాట్లాడుకోసాగారు. వసు నేను వింటున్నాం. నా ఆలోచనలు మాత్రం నా బాల్యం చుట్టూ తిరగసాగాయి. 5 గంటలకి ఒకరు అరా జనాలు కనపడసాగారు. మా వైపు వింతగా చూసుకుంటూ కాసేపు అక్కడ ఆగి ఏమైనా అడగాలా వద్దా అన్నట్లు చూసి వెళ్తున్నారు. ముఖ్యంగా నన్ను, రాబర్ట్ని. చివరికి ఒక అతను మా దగ్గరకు వచ్చి మేము ఎవరు, ఎవరి కోసం వచ్చామో అడిగాడు. ఏం చెప్పాలా అని ఆలోచించేంతలో వసు, మేము గుంటూరు నుంచి వచ్చాం, వీళ్ళు తెలుగు పల్లెల మీద ఆర్టికల్ రాయాలి అనుకుంటుంటే తెలిసిన వాళ్ళు ఇక్కడికి వెళ్ళమన్నారు అంటూ టక్కును చెప్పింది. దానికి తెలుగు బాగానే వచ్చు. మెల్లగా ఒక్కరొక్కరు మా దగ్గరకు రాసాగారు. మమ్మల్ని అడిగిన అతను చదువుకున్న వాడిలా ఉన్నాడు. ఈ ఎండలో ఇక్కడ ఎందుకండి, మా ఇంటికి రండి అని ఆహ్వానించాడు. నాకు ఊరు మొత్తం చూసి అతని ద్వారా ఊరి విషయాలు తెలుసుకోవాలని ఉంది. వీళ్ళేమంటారో అనుకుంటూ వాళ్ళ వైపు చూశాను. ఈ లోపల సుమారు 70 సంవత్సరాల వయసున్న ఒకతను అటు వెళ్తూ అందరిలాగా మమ్మల్ని చూసి వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి వచ్చి పరీక్షగా నా మొహంలోకి చూసి, నువ్వు వెంకటప్పయ్య గారు అమ్మాయి కదూ అడిగాడు. దాహంతో నోరు ఎండిపోయిన వాడికి గుక్కెడు నీళ్లు దొరకగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది నా పరిస్థితి. అవును మీరు అంటూ ఆగిపోయాను. చూసిన మొహమే. నేనమ్మా గోవిందుని, మీ ఇంట్లో పాలేరుని, నిన్నెత్తుకు తిరిగేవాణ్ణి, గుర్తుపట్టలేదా అమ్మా అడిగాడు. నేను ఒక్క ఉదుటను లేచి అతని చేయి పట్టుకొని, గోవిందు నీవా? ఎంత పెద్దవాడు అయిపోయావు, ఎలా ఉన్నావు, ఊరెలా ఉంది? నా సంతోషం నా మాటల్లో ప్రతిధ్వనించింది.
బాగున్న తల్లి, ఈయనేనా నువ్వు పెళ్లి చేసుకున్న దొర? రాబర్ట్ వైపు చూస్తూ అడిగాడు. అవును గోవిందు అంటూ రాబర్ట్, ఇతను నన్ను చిన్నప్పుడు ఎత్తుకొని ఆడించేవాడు. భుజాల మీద కూర్చోబెట్టుకొని పొలానికి తీసుకెళ్లేవాడు. తామర పూలు కావాలంటే చెరువులో దిగి ఈదుకుంటూ వెళ్ళి తెచ్చిచ్చేవాడు అంటూ అందరికీ పరిచయం చేశాను. ఎన్ని సంవత్సరాలైందమ్మా నీవు ఈ ఊరు వదిలి, ఇప్పుడు మళ్ళీ ఊరు చూద్దామని వచ్చావా? రండమ్మా మన ఇంటికి వెళ్దాం అన్నాడు. అందరం కలిసి కారులో గోవింద్ ఇంటికి వెళ్ళాం. చిన్న పెంకుటిల్లు, చుట్టూ పెద్ద ఆవరణ, దాని చుట్టూ కంచె, ఆవరణలో రకరకాల మొక్కలు, వాకిలి ముందు పేడ నీళ్లు చల్లి ముగ్గు పెట్టుంది. రాబర్ట్ మొదటిసారి ఇండియాలో పల్లెటూరు చూడటం చాలా ఉత్సుకతతో చూస్తున్నాడు. ఇంటి ముందు కారాగిన శబ్దం విని ఒక పెద్దామె బయటికి వచ్చి చూసింది. గోవిందు కారు దిగి లోనికి రండమ్మా అని, నర్సమ్మ 4 గళసుల్లో మంచినీళ్ళు తేవే అని ఆమెతో చెప్పి మాకు కూర్చోడానికి మంచం చూపించాడు. ఎండ తీక్షణత తగ్గుతుంది, కాని వేడి ఆవిర్లు ఇంకా తగ్గలేదు. వాకిట్లోనే బూరుగు బాదం చెట్ల కింద ఉన్న మంచం మీద కూర్చున్నాం. సన్న గాలికి చెట్లు కదులుతూ చల్లటి గాలి వీస్తున్నది. నర్సమ్మ మంచినీళ్ళు ఇస్తూ మా వైపు తేరిపార చూసింది. నే చెప్పా కదా నీకు ఒక మారు, మా వెంకటప్పయ్య గారి అమ్మాయి దమయంతి అని ఇంగ్లీష్ దొరని చేసుకుంది అని, ఆమె ఈమె అంటూ చెప్పాడు. అట్టనా, ఏందమ్మా పుట్టినూరు చూద్దామని వచ్చావా అంటూ అందరికీ చల్లనీళ్ళిచ్చింది. నేను గోవిందు అప్పటి కబుర్లు చెప్పుకోసాగాం. ఊర్లో విషయాలన్నీ గోవిందు చెప్పాడు. చివరికి సంభాషణ మా ఇంటి విషయాల మీదకు మళ్ళింది. రాబర్ట్కి వసుంధర్కి తెలుగు బాగానే వచ్చు. మా మాటలు వాళ్ళు శ్రద్ధగా వినసాగారు. మీ నాన్న ఎట్టా బతికాడమ్మా, పులిలాగా ఉండేవాడు. ఆయన ఎదురుగా కూర్చోవాలంటేనే జంకేవాళ్లం. అసలు ఊరి కరణం మాటేముంది, అంతా మీ నాయనదేగా అమ్మా. వచ్చే జనాలు పోయే జనాలు చుట్టాలతో ఇల్లు ఎప్పుడూ కళకళ్లాడుతూ ఉండేది. నీ పెళ్ళైనాక ఆయన వైభోగం అంతా పోయింది. మీ చిన్నన్న అక్కయ్యలు అందరూ కలిసి ఆయన మాటలతో తూట్లు పొడిసేవాళ్ళు. నెత్తిన కూర్చొని ఆస్తి పంపకాలు చేయించారు. ఆయనకంటూ సెంటు భూమి కూడా ఉంచలా. మమ్మల్ని ఎవరినీ కూడా ఆయనతో మాట్లాడనిచ్చేవాళ్ళు కాదు. మీ అమ్మ తెలివిగలది, కొడుకులతో సమానంగా తాను కొట్టాడి 4 ఎకరాలు తన పేరు రాయించుకుంది. నీ వ్యవహారంలో అన్నదమ్ములు ఇద్దరూ కొట్టాడుకున్నారని తెలిసింది. మీ నాయన ఆ తర్వాత బయటికి వచ్చేవాడు కాదు. మీ చిన్నన్న ఎట్టా ఉన్నా మీ వదిన మాత్రం సానా మంచావిడ. అందరితో కలివిడిగా మాట్లాడుతూ ఉండేది. ముఖ్యంగా మీ నాయన్ని అమ్మని బాగా చూసుకునేది. మీ నాయన పోయినాక మీ అన్న ఏదో వ్యాపారం అంటూ గుంటూరు పోయాడు. అప్పటికి ఆయనకి 4 పిల్లలు. మీ అమ్మ మాత్రం పోయేదాకా ఏడనే ఉంది. మీ అన్నయ్య ఎంత బతిమాలినా బెదిరించినా ఆ అమ్మ ఈడ్నుంచి కదలలేదు.
తన 4 ఎకరాలు, ఇంకా ఆమె పుట్టింటోళ్ళు పసుపు కుంకుమ కింద ఆమెకి ఇచ్చిన 3 ఎకరాల పొలం మీద వచ్చే దాంతోనే ఆమె గడుపుకునేది. చివర్లో తోడుగా మేనల్లుణ్ణి పిలిపించుకుంది. తిరుగుతూ తిరుగుతూ పోయింది. ఏం బాధ పెట్టుకోలేదు మా తల్లి. అన్ని బాధలు మీ నాయనే అనుభవించాడు. గోవింద్ చెప్తుంటే నాకు దుఃఖం ఆగలేదు. నన్నెవ్వరూ ఓదార్చడానికి కూడా ప్రయత్నించలేదు. కొన్ని దశాబ్దాలుగా నా కంట నీరు ఘనీభవించిపోయింది. అదిప్పుడు వెల్లువైంది. మీ దూరపు బంధువు ఒక ఆయనకి పక్కూరు బళ్ళో పంతులుగా ఉద్యోగం వచ్చిందంట. ఆయనే కిందటేడు వరకు ఆ ఇంట్లో ఉన్నాడు. ఆయన్ని వేరే చోటికి పంపారంట. అప్పటి నుంచి ఆ ఇల్లు ఇదిగో ఇట్టా దెయ్యాల కొంపైంది. మీ అమ్మ పోయాక మొత్తం పొలం అప్పుడు కాస్త ఇప్పుడు కాస్త అమ్మాడు. పోయిన నెల వచ్చి ఆయన కాడికి ఇల్లు అమ్ముతా అని చెప్పిపోయాడు. అసలు ఊర్లో ఆ తరం వాళ్ళు ఎవరూ లేరు. మీ బ్రాహ్మలైతే సరే సరి, ఎవరూ లేరు. దాన ధర్మాలతో ఆస్తులు పోగొట్టుకొని కొందరు, పల్లెల్లో పిల్లలకి పెద్ద చదువులకి ఇబ్బంది అవుతుందని ఆస్తులు అమ్ముకొని కొందరు, ఉద్యోగాల కోసం కొందరు, అలా అందరూ పట్నం పోయారు. గోవింద్ చెప్పడం పూర్తి కాగానే అడిగాను, ఇల్లు చూడాలనుంది కానీ తాళం వేసింది, ఎలాగా? కనీసం ఊరైనా చూసొద్దాం, వస్తావా గోవిందు అని. అయ్యో, ఇల్లు చూడాలనుంటే చూడొచ్చమ్మా, తాళం పక్కనే ఉన్న ఇంటోళ్ళకి ఇచ్చి వెళ్ళాడు, పదమ్మా చూసొద్దాం అంటూ లేచాడు. మేము అనుసరించాం. గోవిందుని కారులో ఎక్కించుకొని ముందు ఊర్లో అన్ని బజార్లు సందులు తిరిగాం. బాల్యంలో నేను తిరిగిన ఆ పరిసరాలను మైమర్చి చూస్తూ ఎంతో ఉత్సాహంగా వాళ్ళకు వాటి గురించి చెబుతూ ఆ జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ చిన్న పిల్లనే అయినాను. నేను వచ్చాను అని తెలిసి కొందరు కుతూహలంగా బయటికి వచ్చి చూడసాగారు. కొందరైతే గోవింద్ ఇంటికే వచ్చారు. ఊరంతా చూసి మళ్ళీ మా ఇంటి దగ్గరకు వచ్చాం. సమయం 6 గంటలు. అప్పుడే సూర్యాస్తమయం కాబోతున్నది. అసుర సంధ్య వేళ. పాడుబడినట్లున్న మా ఇంట్లో అడుగుపెట్టాను. ఒక్కసారిగా నా చిన్ననాటి జ్ఞాపకాలు నన్ను చుట్టుముట్టాయి. ఇంటి పెరడులోని రకరకాల చెట్లు, పూల మొక్కలు, వాటి చుట్టూ తిరిగి పరిగెడుతూ ఆటలు, అరుగు మీద పిల్లలతో తొక్కుడు బిళ్ళ ఆటలు అన్నీ తెరలు తెరలుగా గుర్తురాసాగాయి. వరండా మెట్లెక్కి వరండాలోకి రాగానే అక్కడ పడక కుర్చీలో నాన్న కూర్చొని ఉన్నట్లు నా కళ్ల ముందు మెదిలింది. మెల్లగా లోపలికి అడుగు పెట్టాను. అంతా గ్లూమీగా ఉంది. ముందు వసారా, దానికి ఒక పక్క గది, వసారా తర్వాత హాలు, దానికి అటు ఇటు గదులు, పందిరి మంచం, భోషాణం అన్నీ వాటి స్థానంలోనే ఉన్నాయి. హాల్ దాటగానే మళ్ళీ పెద్ద గది, దాని తర్వాత వంటిల్లు, సమాంతరంగా వసారా. వంటింట్లో గచ్చు మీద కొన్ని పాత ఇత్తడి సామాన్లు పేర్చున్నాయి. మళ్ళీ 4 మెట్లు దిగి కిందకి వెళ్ళగానే కొంచెం దూరంలో గిలక బావి. బావి పూడిపోయి చెత్తా చెదారంతో నిండుంది. ఇంటి చుట్టూ తిరిగాను. వాళ్ళు మౌనంగా నన్ను అనుసరించారు. కాలం ఎంత చిత్రమైనది. ఒకప్పుడు వైభవంగా వెలిగిన ఇల్లు ఇప్పుడు దీనావస్థలో భయం గొలిపేటట్లు ఉంది. చీకట్లు ముసురుకుంటున్నాయి.
దమయంతి, ఇంక వెళ్దామా? మళ్ళీ గుంటూరు వెళ్ళాలి కదా, భుజం మీద చేయి వేసి అన్నాడు రాబర్ట్. ఆ చేతిని గట్టిగా పట్టుకొని భారమైన గుండెతో బయటికి నడిచాను. నా కుటుంబ విషయాలు ఎప్పటికప్పుడు వదిన చెబుతూనే ఉంది. ఎవరెవరు ఎక్కడున్నారు, వాళ్ళ పిల్లల సంగతులు వదిన చెప్పినా నాకు అనాసక్తిగా ఉండేది. ఇప్పుడు ఊరు చూశాక నాలో ఏదో చిన్న కదలిక, ఊర్లో మార్పు స్పష్టంగా కనబడ్డది. కాలంతో పాటు భౌగోళిక మార్పులు సహజం. కానీ ఇక్కడ మాత్రం ఊహల్లో ఉన్న నా చిన్ననాటి ఊరు వేరు, ఇప్పుడు ఇక్కడ చూసిన ఊరు వేరు. రోడ్లు కుచించుకుపోయినట్లుగా అనిపించింది. ఇది నా భావనో లేక మరేదో అర్థం కాలేదు. నా ఊహల్లో ఉన్న సుందర స్వప్నం చెదిరిపోయి గజిబిజిగా అర్థం కాకుండా ఆ అందమైన చిత్రం మీద ఎవరో పిచ్చి గీతలు గీసినట్లు అనిపించింది. నేను ఊరు రాకుండా ఉంటే బావుండేది. ఆ సుందర స్వప్నం నా హృదిలో అలాగే నిల్చుండేది. అయితే నాగరికత చిహ్నాలు ఇప్పుడిప్పుడే ఊరిని తాకుతున్నాయి. విద్యుత్ దీపాలు, ఫ్యాన్లు ప్రతి ఇంటిలోనూ వచ్చాయి. పెంకుటిల్లు, పూరిళ్ల స్థానంలో డాబా ఇళ్ళు వచ్చాయి. ఎద్దుల బళ్ళు కనబడలేదు. ట్రాక్టర్లు కొన్ని ఇళ్ల ముందు కనపడ్డాయి. చాలా ఇళ్లల్లో టీవీలు వచ్చాయి. గోవింద్ ఇంటికి తిరిగి రాగానే నరసమ్మ మా అందరికీ సున్నుండలు, జంతికలు పెట్టి ఒక కప్పు నిండా జున్నిచ్చింది. అవి తిని తిరుగు ప్రయాణం అయ్యాం. దాదాపు చీకటి పడ్డది. ఊరి బయటికి వచ్చాక ఒక్కసారి కారాపమని కారు దిగి వెనుతిరిగి నా ఊరి వైపు చూశాను. కన్నీళ్లతో మసకబారిపోయిన నా కళ్ళకి ఊరు అస్పష్టంగా కనబడసాగింది. నేలను తాకి గుడ్ బై అంటూ కారెక్కాను. ఊరికి వచ్చేటప్పుడు ఉన్న ఉత్సాహం ఆవిరి కాగా తిరుగు ప్రయాణంలో భారమైన మనసుతో మాటలే కరువై మౌనంగా ఉండిపోయాం. వల్లూరు నుండి వచ్చాక 2 రోజులకు కానీ మామూలు స్థితికి రాలేకపోయాను. నువ్వు అంతగా బాధపడాల్సిన పని లేదమ్మా దమయంతి. కాలంతో పాటు అన్ని చోట్ల మార్పు సహజం. 40 సంవత్సరాల క్రితం ఉన్న మద్రాసుకి ఇప్పుడున్న మద్రాసుకి అసలు పోలికే లేదు. అలాగే ఏ ప్రదేశమైనా వల్లూరు కూడా అంతే అన్నాడు సుందరేశ్. నా బాధ కేవలం వల్లూరు గురించే కాదు, దేశ ప్రగతికి పల్లెలు పట్టుకొమ్మలు అంటారు కదా, అలాంటి పల్లెలన్నీ ఇలా నిర్మానుష్యం అయిపోతే ముందు ముందు తినటానికి తిండి కూడా దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. సస్యశ్యామలంగా ఉండాల్సిన పొలాలు సాగు చేసేవాళ్లు లేక బీడు భూములుగా మారుతున్నాయి. దీనికి పరిష్కారం ఏమిటో అన్నాను. నువ్వు అలా బాధపడుతూ కూర్చుంటే ఇక్కడ మనం చూడాల్సిన ప్రదేశాలు, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. బీ కూల్ అన్నాడు రాబర్ట్. ఆ తర్వాత మేము పుట్టపర్తి, జిల్లెళ్లమూడి వెళ్ళాం. ఈ 2 ప్రదేశాలు ఇక్కడ ఉచిత విద్యా విధానం, బహుళ సేవా కార్యక్రమాల గురించి మేము ఇంగ్లాండ్లో మా ఫ్రెండ్ ద్వారా, ఒకసారి ఫ్రాన్స్ వెళ్ళినప్పుడు అక్కడ ఇద్దరు బాబా భక్తుల ద్వారా విన్నాము. మేము ఇండియా రావాలి అనుకోగానే రాబర్ట్ సుందరేష్కి చెప్పి పుట్టపర్తిలో వారం రోజులు ఉండేటట్లు ప్లాన్ చేశాడు.
అక్కడికి వెళ్ళాక ఎందుకు మా ఫ్రెండ్ అన్నిసార్లు పుట్టపర్తి వస్తుందో అర్థమైంది. ఆ ప్రశాంత వాతావరణం, క్రమశిక్షణతో కూడిన జీవన విధానం, వారి సేవలు మమ్మల్ని మంత్రముగ్ధుల్ని చేశాయి. అతను భగవంతుడు అవునో కాదో, కానీ మానవతావాది. కలకత్తా వెళ్ళి మదర్ తెరిసా సంస్థలు చూశాం. ఆమె ఒక అద్భుత వ్యక్తి. ఆ సేవలు అనిర్వచనీయం. నార్త్ ఇండియా కొంతవరకు కవర్ చేశాం. మేము గమనించిన విషయం, స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో అక్షరాస్యత పెరిగింది. ఐక్యరాజ్య సమితి పుణ్యమా అని అన్ని దేశాల్లో విద్య, వైద్య, ఆరోగ్య సంక్షేమ పథకాల అమలు బాగానే ఉంది. ఇలా అయితే అతి త్వరలో వెనకబడిన అభివృద్ధి చెందుతున్న దేశాలు, ముఖ్యంగా భారత్ లాంటివి అభివృద్ధి చెందటానికి ఎక్కువ సమయం పట్టదు అన్నాను. మేము అన్ని టూర్స్ పూర్తి చేసుకుని వచ్చాక మా మధ్య చోటు చేసుకున్న సంభాషణ ఇది. ఏవో సమస్యలు, సవాళ్లు అనేవి ప్రతి దేశంలోనూ ప్రతి కాలంలోనూ ఉంటాయి. అవి ఒకటి తీరంగానే ఇంకొకటి వస్తుంటాయి. నువ్వన్నట్లు మౌలిక సదుపాయాలు పెరిగినా, ఆర్థికాభివృద్ధి జరిగినా ఇంకా ఏవో కొత్తవి ప్రాధాన్యత సంతరించుకుంటూ ఉంటాయి అన్నాడు రాబర్ట్. మీరన్నది నిజమే. భారత్లో ఇప్పుడు నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉంది. నువ్వు బాధపడ్డావు, వల్లూరులో అందరూ ఊరు వదిలి సిటీకి వెళ్లారు అని. కానీ తప్పదు. పెరుగుతున్న జనాభాకి ఆ ఊరు ఎంతమందికి ఉపాధి కలిగించగలదు? అందరూ వ్యవసాయం మీద ఆధారపడలేరు కదా, ఉపాధి కోసం వెళ్తున్నారు అన్నాడు సుందరేశ్. కొన్ని ఊళ్ళల్లో పిల్లలు ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళినా పెద్దవాళ్లు పొలాలకి ఇళ్లకి కాపలాగా ఉంటున్నారు. పెద్ద వయసులో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు తలెత్తినా ఇరుగు పొరుగు మీద ఆధారపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు అంది వసుంధర. ఏ కాలంలో అయినా సామాజిక సమస్యలు ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్. ప్రజల సహకారంతో వీటిని పరిష్కరించాలి. సంపూర్ణ అక్షరాస్యత, అంటరానితనం, బాల్య వివాహాలు రద్దు, బాలకార్మిక వ్యవస్థ ఇలా ఎన్నో ఉన్నాయి సుందరేశ్ అన్నాడు. అవును, బాలకార్మిక వ్యవస్థ అంటే గుర్తొచ్చింది. మన టూర్లో ఎన్నో చోట్ల చిన్నపిల్లలు హోటల్స్లో సర్వర్స్గా, క్లీనర్లుగా, ఇళ్లల్లో పనివాళ్లుగా ఉండటం చూశాం. రాబర్ట్, మనం ఇండియాలో వీళ్ల కోసం ఏమీ చేయలేమా అన్నాను. చెల్లెమ్మా, చాలా దేశాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టిన రాబర్ట్ ఇండియా కోసం ఏమీ చేయటం లేదు అనే భావన నీలో వచ్చింది కదమ్మా. నీవు ఊహించని పెద్ద ప్రణాళికతోనే తను ఇక్కడికొచ్చాడు. చెప్పు రాబర్ట్, మనం మన ప్రోగ్రాం ఎప్పటి నుంచి మొదలు పెడదాం అన్నాడు సుందరేశ్. అందరికీ కాఫీలు తేవటానికి లోపలికి వెళ్ళిన వసుంధర వచ్చేదాకా ఆగి చెప్పటం మొదలుపెట్టాడు రాబర్ట్. నాకు భారతదేశంలోని విషయాలు సుందరేశ్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉన్నాయి. నేను కూడా ఇండియాలో పైన అనుకున్న అంశాల గురించే ఎక్కువ ఆలోచిస్తూ ఉండేవాణ్ణి. కానీ వీటన్నిటినీ మించి ఒక సమస్య విశ్వరూపం దాల్చడానికి సిద్ధంగా ఉంది.
అని అతని మాటల ద్వారా తెలిసింది. అదే ఒంటరితనం. పెద్ద వయసులో ఒంటరితనం. వయసు ఉన్నంతకాలం కష్టపడి పనిచేసి పిల్లల కోసం పాటుపడి తర్వాత పిల్లలు పెద్దవాళ్లై విదేశాల బాట పట్టినప్పుడు పెద్ద వయసులో ఆస్తిపాస్తులు ఉన్నా కూడా శక్తి లేక మనసులోని బాధను ఎవరితో చెప్పుకోవాలో తెలియని పరిస్థితి ఇప్పుడే కనబడుతుంది. ఇక ముందు ఇంకా పెరిగే అవకాశం ఉంది. 60 సంవత్సరాలు దాటాక ప్రతి మనిషికి తన బాల్యం, తన ఊరు, తన స్నేహితులు, తన బంధువులు అందరూ వద్దనుకున్నా గుర్తొస్తారు. తమ భావాలను తమ పిల్లలతో పంచుకోవాలంటే వారి బిజీ లైఫ్లో తల్లిదండ్రులతో గడిపే సమయం కనబడటం లేదు. కొంతమంది తల్లిదండ్రుల పట్ల పూర్తి నిర్లక్ష్య ధోరణి కనపరుస్తూ ఉంటారు. ఇటువంటి వారి బాధ వర్ణనాతీతం. ఉమ్మడి కుటుంబం వ్యవస్థ క్షీణిస్తున్న ఈ నేపథ్యంలో సెకండ్ ఇన్నింగ్ హోమ్ చాలా అవసరం. జీవిత భాగస్వామిని పోగొట్టుకొని సంతానం లేని వారు కొందరు, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వయసుడిగిన తల్లిదండ్రులను పట్టించుకోని వారు, ఆస్తి ఉండి కూడా బిడ్డల నిరాదరణకు గురవుతున్న వారు, విదేశాల్లో స్థిరపడిన వాళ్ళ తల్లిదండ్రులు అన్నీ ఉండి తరాల అంతరాల వల్ల ఒంటరితనంతో బాధపడుతున్న వృద్ధులకు భరోసా ఇవ్వటానికి, వారి జీవిత చరమాంకంలో ఆనందంగా గడపటానికే ఈ సెకండ్ ఇన్నింగ్ హోమ్. అంతేకాదు, దమయంతి ఆరోగ్యం దృష్ట్యా మేము ఇక ఎక్కడికి తిరగదలుచుకోలేదు. 6 నెలలు ఇండియా, 6 నెలలు ఇంగ్లాండ్ అంతే అన్నాడు. మా ఎవరిలో చలనం లేదు. రాబర్ట్ మాటలు గీతా తరంగాలై మా మనసులను తాకాయి. దాదాపు 40 సంవత్సరాల క్రితం మేము సేవా సదన్ స్థాపించడానికి ప్రేరణ ఇస్తూ మాట్లాడిన ఆ రాబర్ట్ ఇప్పుడు నాకు మళ్ళీ కనపడ్డాడు. అదే అతని గొప్పతనం. ఎన్ని సమస్యలున్నా, ఎంత బాధలో ఉన్నా తను స్థిరంగా ఉంటాడు. చెప్పాలనుకున్నది అంత స్పష్టంగా వినేవారి హృదయాలను సూటిగా తాకేటట్లు చెప్తాడు. నేను నాన్న బాధపడతాడని ఆ రోజు రాబర్ట్ని పెళ్లి చేసుకోకుండా ఉండేట్లయితే నిజంగా జీవితంలో ఎంతో కోల్పోయి ఉండేదాన్ని. అసలు నా జీవితానికి అర్థం ఉండేది కాదు. నా జీవితానికి అర్థం, పరమార్థం రెండూ రాబర్టే. స్వర్గంలో నాన్న ఆత్మ ఇప్పుడు రాబర్ట్ని చూసి గర్వపడుతూ ఉండుంటుంది. Thank you so much Robert, really I'm proud of you ఎమోషనల్గా అని వెళ్ళి అతని చేతికి షేక్ హ్యాండ్ ఇచ్చాను. It's okay my dear మాయ్ అన్నాడు. రాబర్ట్కి నా మీద ప్రేమ ఎక్కువైనప్పుడు లేదా నన్ను ఎగతాళి చేసేటప్పుడు మాయ్ అంటాడు. ఈ ఆలోచనకి ప్రేరణ ఇచ్చినవాడు Sundaresh. So credit goes to him and my dear sister Vasundhara అన్నాడు రాబర్ట్. ఇక రెండవది, నాకు ఇక్కడికి వచ్చాక కలిగిన ఆలోచన. మీకు గుర్తుందా, మనం ఆగ్రా వెళ్ళినప్పుడు ఒక చోట మానసిక వికలాంగురాలైన ఒక యువతిని చూసాం. ఆమెను పిల్లలు రాళ్లతో కొడుతుంటే నువ్వే వెళ్ళి ఆమెను రక్షించావు. నాకు ఆ రోజంతా ఆమె గుర్తు రాసాగింది. ఇటువంటి మానసిక వైకల్యం కలిగిన వాళ్ళ కోసం ఒక హోమ్ పెట్టొచ్చు కదా అని ఆలోచన వచ్చింది. దీనికి ఇన్స్పిరేషన్ మదర్ తెరిసా అన్నాడు.
మరి మనకు ఫండ్స్ ఎలా, అది ఆలోచించావా అడిగాను. అదే ప్రశ్న సుందరేశ్ అడిగాడు. రెండు ఉంటే ఇబ్బంది పడతామేమో రాబర్ట్, ఆలోచించు. అప్పుడేం మాట్లాడలేదు. కానీ ఆ రాత్రి మేము ఏకాంతంగా ఉన్నప్పుడు నాకు తన ఆలోచనలు చెప్పాడు. ఇదండి PVS Krishnakumari గారు రాసిన జీవన విపంచి నవల 8వ భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.